హాయ్ అండి, Lalitha Talks ninety నైన్కి స్వాగతం. ఈరోజు చుక్క కూరాకుతోటి రోలు మిక్సీతోటి సం అవసరం లేకుండా పచ్చడి చేయటం ఎలాగో చూద్దాం. ముందుగా ఒక కట్ట చుక్క కూర తీసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాల్లో చుక్క కూర, ఒక ఎర్రగడ్డ, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని తెల్లగడ్డలు ఇవి ఉంటే సరిపోతుంది. సో ముందుగా చుక్క కూర కడిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి నూనె వేసి తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటో, దంచుకున్న తెల్లగడ్డ అన్నీ వేసి నూనెలో వాడ్చుకోవాలన్నమాట. వాడ్చుకున్న తర్వాత చుక్కకూరని ఈ విధంగా తరుక్కోవాలి, చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఇవన్నీ వాడిన తర్వాత నూనెలోటి నూనెలో వాడిన తర్వాత మనము ఈ తరిగి పెట్టుకున్నటువంటి చుక్కాకుని అందులో వేసేసేయాలన్నమాట. సో చుక్కాకుని అందులో వేసేసి బాగా కలియబెట్టామనుకోండి, మూత పెట్టేసి ఆ నూనెలోనే మన దీనికి ఏమి ఎక్స్ట్రా వాటర్ ఇవేమి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏమి యాడ్ చేయొద్దండి. టొమాటోను ఆకుకూరలో ఉన్నటువంటి నీళ్ళతోటి ఇది బాగా మగ్గిపోతుంది అనమాట. దానిపైన స్టవ్ మీదే ఎక్కువ టైం కూడా పట్టదు మనకి, ఒక ఐదు నుంచి పది నిమిషాలు మ్యాక్సిమం అన్నీ కలిపితే, పనులన్నిటికీ కలిపి. సో చూసారు కదా, ఇది వేసాను, కాసేపటికి ఎట్లాగ మగ్గిపోయిందో. కొద్దిగా ఉప్పును, తర్వాత వచ్చి పసుపు పొడి కూడా యాడ్ చేసుకోండి. ముందే నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నా, మీరైతే ఎర్రగడ్డలు వేసినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసేసి సిమ్లోనే పెట్టండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మెల్లగా ఉడుకుతుంది అనమాట సిమ్లోనే ఒక పది నిమిషాల పాటు. చూసారా, మనం వేసిన ఒక్క రెండు నిమిషాలకే మొత్తం ఆకు ఇంత కొంచెం అయిపోయింది అనమాట. ఒక్క ఒక్క రెండు ఉడుకులు ఉడికేసరికి అది మెత్తబడిపోయేసి అట్లాగ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ చూడండి, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి అడుగు పట్టేసిందేమోనని. సో చూసారు కదా, మొత్తము బాగా మెత్తగా అయిపోయిందనమాట. ఇది ఇదండి తయారైన పచ్చడి. అది మనము స్టవ్ మీదే చేసేసాం అనమాట, ఏం వాటర్ వేయకుండా ఏం వేయకుండా. సో నేనైతే ఇది ఒక చిన్న టిప్ ఏమంటే, నేను వండి వండిన వంటలన్నిట్లాగా థర్మాస్టాట్ లాంటిది ఒక చిన్న క్యాన్ లాగా ఉంది నా దగ్గర ఒకటి, అందులో పెట్టేసుకుంటాను అనమాట వంట చేసేసి. ఎందుకంటే పొద్దున వండేస్తాం కాబట్టి అవన్నీ అందులో పెట్టేసుకొని మనం తినేప్పటికీ తీసినామంటే వేడిగా ఉంటుంది అనమాట అది. సో ఇప్పుడు చేసిన వంట ఏమంటే chukkakura pachadinu చిక్కుడుకాయ తాళింపులోకి కొద్దిగా నెయ్యి వేసుకోండి కారం అనిపిస్తే. మేము మామూలుగా అయితే నెయ్యి వేసుకుంటుంటాము. సో దీంట్లో ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందంటే దీని గురించి చెప్పాల్సిన అవసరమే లేదండి.
దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. ఐసైట్ కానీ పెంచటము, ఇమ్యూన్ సిస్టమ్ పెంచటము, తర్వాత మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటే తగ్గించడం, ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇందులో ఉన్న హెల్త్ బెనిఫిట్స్. అదేవిధంగా ఇది తింటున్నప్పుడు కూడా మనకి మంచి టేస్టీగా ఉంటుంది. పం అంటే నోట్లోకి కొంచెం బాగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండటం వల్ల నాలుక కూడా బాగుంటుంది. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లలిత టాక్స్ నైంటీ నైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. జై హింద్. Thank you for watching.